ఇంటర్నెట్ చూపించాడు అంతే, స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడు సచ్చి నెట్ వేసుకోవాలి. చాలా మంది లైన్ లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అసలు అసలు ఎందుకు అడుగుతారో వాళ్ళ పని ఏంది, ఓటీపీ చెప్పినా అనుకో కత్తం ఓకే అయిపోతాయి. లేక kuwait లో కొత్తగా ఒక రూల్ పెట్టారు మా, ఏంటంటే అది గబగబ గబగబ చేసుకున్నారు. ఏది ఆ పని అనేది గబగబ చేసుకున్నారు. మిగతా పనులంతా పక్కన పెట్టేసి ఫస్ట్ ఈ పనే చేసుకున్నారు. ఏదనే biometric అంటే, అది ఎందుకు biometric అంటే ఇప్పుడు సపోజ్ మనం కువైట్కి వచ్చాం కదా, కువైట్కి వచ్చిన తర్వాత ఇంతకు ముందు ఏంటంటే అంటే ఫింగర్స్ తీసుకుంటా ఉన్నారు, ఫేస్ అట్లా ఏం కాకుండా ఫింగర్స్ తీసుకుంటా ఉన్నారు. సో ఎందుకు ఇప్పుడు ఎందుకు biometric పెట్టినారా అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు ముందు ముందు చెప్తా కదా. సో ఈ రోజు నాకు ఎట్ట తీసుకున్నారా అంటే biometric, దానికంటే ముందే ఒక విషయం చెప్తా చూడు మీకు. చాలా మంది ఏంటంటే అంటే సపోజ్ ఏదైనా దొంగతనం చేసినా కానీ, లేకపోతే ఈఎంఐలో ఎగ్గొట్టినా కానీ, ఇంకో విషయం ఏంటంటే అంటే ఫేక్ పోలీసులు ఎక్కువ అయిపోయారు ఇక్కడ. అంటే మీకు ఎట్లా చెప్పాలంటే ఆ ఊరికి ఫేక్ పోలీస్ అంటే బ్యాక్గ్రౌండ్ లో ఏదో సెట్ చేస్తారు. అంటే kuwait పోలీస్ లాగా బ్యానర్ ఉంటుంది చూడు, ఆ లోగో పెట్టుకొని బ్యానర్ పెట్టుకొని యాని ఎట్ట తీసుకుంటారో తెలియదు నెంబరు ఫోన్ చేస్తారు అందరికీ, ప్రజలకు అందరికి ఫోన్ చేసి బెదిరిస్తారు. ఏమని, నీ ఏటీఎం కార్డు చూపి, నీ బ్యాంక్ డీటెయిల్స్ చూపి, అది చూపి ఇది చూపి అంటారు. సపోజ్ ఇప్పుడు మనము బ్యాంక్ డీటెయిల్స్ కానీ చెప్పినాం అనుకో, ఓటీపీ చెప్పినాం అనుకో, కత్తం ఓకే అయిపోతాయి, లెక్క దొబ్బేస్తుంది, లెక్క తీసుకునేస్తారు. ఇంకోటి ఏంటంటే అంటే మనం ఏటీఎం కార్డు చూపించా లెక్క పోతుంది. నిజం, ఏటీఎం కార్డు చూపించా కానీ లెక్క పోతుంది. నా ఫ్రెండ్కి ఇట్టే జరిగింది, అది కూడా చెప్తా చూడు. ఇటు ఏటీఎం కార్డు ఇటు చూపించామనుకో లెక్క వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇక్కడ కేనెట్ అంటారులే, ఇక్కడ ఏటీఎం కార్డుని కేనెట్ అంటారు, అటు చూపించా పోతుంది. ఇంకోటి ఏంటంటే అంటే ఏదైనా చిన్న క్రైమ్ చేసినా, ఏదైనా దొంగతనం చేసినా దొరికిపోతావు. ఎందుకంటే అంటే ఇప్పుడు మనకు ఆ ఒక ఫింగర్ వేయడం వల్ల మన ఫేస్ కూడా కనపడుతుంది మొత్తం క్లియర్గా. అర్థంగానే చెప్పేది, ఏదైనా చిన్న పని చేసాము ఇంతకుముందు ఓన్లీ ఫింగర్స్ తెచ్చేనే మన పతాక ఓపెన్ చేసి ఆ ఫోటో ఏది ఉంటే అది. ఇప్పుడు అటు కాదు, క్లియర్గా మన ఐస్ కానీ, మన ఫింగర్లు కానీ, మన ఫేస్ కానీ క్లియర్గా కనిపిస్తుంది. biometric అనే దాంట్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో అందుకు వీళ్ళు గొప్ప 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 పెట్టేసినారు. మా ఫ్రెండ్ ఎదవేందన అంటే రీసెంట్గా ఒక ఒక విషయం అయింది. ఆ అన్న చూస్తా ఉంటారులే, తిరగడంలో తప్పులే. ఆ అన్న ఏందన్నా అంటే నా యూట్యూబరే, ముప్పై వేల సబ్స్క్రైబర్లు. ఓ నీ ఎంత పిచ్చోడా, వాడు ఫోన్ చేసి ఎల్లా ఎల్లా జీప్ జీప్ బతక జీప్ జీప్ బతక అన్నాడు. బతక చూపాడు, చూపిలా, ఓటీపీ వచ్చింది చెప్పలా. ఆమె సరే నీ కేనెట్ చూపి అన్నాడు. పాప మా అమ్మాయి ఐదు వందల దినాలు ఎత్తి పెట్టుకున్నాడంట. ఎత్తి పెట్టుకుంటే కేనెట్ చూపించి చూపించేసాడు, ఇంటర్నెట్ చూపించాడు అంతే, స్క్రీన్ షాట్ తీసుకొని అంతే. సో ఆ విధంగా ఐదు సార్లు తీసుకున్నాడు. ఐదు సార్లు నూట అరవై దినాలు కట్టింది. అంటే మన ఇండియా లెక్క ముప్పై ఐదు వేలు ముప్పై వేలు అనుకో, ముప్పై ఐదు వేలు ముప్పై వేలు కట్ చేసుకున్నాడు ఐదు సార్లు. అంతే పరిగెత్తుకుంటా బ్లాక్ చేయించి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఏం చేసేది, అట్లా చాలా జరుగుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండు, ఏం చే ఇంకేం ఇంకేం చేస్తాము అని అన్నారు. అట్లా మనం ఏంద్రా అంటే వీళ్ళు ఈ biometric అనేది పెట్టినారు. ఇప్పుడు నేను ఎట్లా దీన్ని ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలంటే ఇక్కడ సోహెల్ అనే యాప్ ఉంటుంది అబ్బా, ఆ యాప్లోకి వెళ్ళి మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి. అది ఎట్లా అనేది మనకైతే తెలియదు. అది kuwait లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అది ఎట్లా చేసుకోవాలనేది, అది మీకు తెలిసితే జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చాయని చెప్తున్నాలే. kuwait లో ఒక పోలీస్ అతను నీకు ఫోన్ చేసి నీ సివిల్ ఐడి చూపి నీ బ్యాంక్ డీటెయిల్ చెప్పు అని చెప్పి ఎవరు అడగరు. ఏ పోలీసు వారు కూడా అడగరు, మన ఇండియాలో కూడా అడగరు. ఇక్కడ ఎందుకు అడుగుతారు? మన పిచ్చి కాకపోతే నేను వంద ఫిల్స్ అడగరు, అంటే పది రూపాయలు కూడా అడగరు. అసలు అసలు ఎందుకు అడుగుతారో వాళ్ళ పని ఏంది, ఏదైనా మనం ఏదైనా తప్పు చేస్తే వచ్చి నిన్ను తప్పు చేసామని అంటారు.
అంతేగాని డబ్బు అడుగుతారా, లెక్క అడుగుతారా? మీ పిచ్చి కాకపోతే ఏం మెంటల్ నిజంగా నాకు అర్థం కావాలి. ఆ మనిషి యూట్యూబ్ చేస్తాడు, ఆ మనిషి యూట్యూబ్ చేసేవాడు కూడా ఎట్లా నమ్మినా నాకు అర్థం కావడం. ఆ కేనెట్ చూపించేసినాడు, లెక్కపోయింది. హోరిని నిజంగా సమ్మదిట్టా నేను ఆ మనిషిని. ఎందుకులే పేరు ఎత్తడం, పాపం మళ్ళీ బాధపడతాడు ఆ మనిషి. నిజంగా నేను షాక్ అయిపోయినా, ఇంత మరి ఇంత గొర్రె అని.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
సర్లే ఇంకేం చేద్దాం, ఇది అయిపోయి ఇంకా మళ్ళీ ఆ మిస్టేక్ ఇంక చేయకంగా అని చెప్పిన బంగారం తీసుకుందాం అనుకున్నాడు, ఎత్తిపోయింది జెండా. అట్లా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మామ ఇట్లాంటి విషయాల్లో. మనం చూస్తూ ఉండాలి. ఇక్కడ టిక్ టాక్ ఎక్కువ వాడతారు కాబట్టి టిక్ టాక్లో ఎక్కువ పెడతా ఉంటారు, అట్లాంటి చూస్తూ ఉండాలి మనం. మన ఇండియాలో బ్యాన్ అయినా కానీ ఇక్కడ టిక్ టాక్ వాడుతూ ఉంటారు. నేను ఎట్లా పోయినాను, ఎట్లా ఫింగర్లు వేసుకున్నాను, ఎట్లా ఫేస్ నా స్కాన్ చేసుకున్నారా అంటే చెప్తా చూడు క్లియర్గా. మా కువైట్ అతను రాత్రి ఫోన్ చేసి రేపు పొద్దున్న మనం బస్మా అన్నాడు. బస్మా అంటే ఫింగర్స్, ఫింగర్లు మళ్ళీ ఫేస్ ఐడి అట్లా తీసుకుని పోతున్నాము అని అన్నాడు. సర్లే అని చెప్పి పొద్దున్నే వినాం. అందరూ ప్రతి ఒక్కరు ఆయములు, మా ఇంట్లో ఎంతమంది ఆయములు అందరము మళ్ళీ నేను అందరం పోయి మా ఆడ ఫింగర్ వేసేయంగి ఫేస్ స్కాన్ వేసేయంగి పోయినాం. చాలా మంది లైన్ లో ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు సొంతంగా వచ్చారు అందుకని చెప్పి గంటలు గంటలు ఉన్నారు. కానీ మేము మా కువైట్ అతను కదా, అందుకు మేము గబగబా పోయినాము. పోయి అంతే ఏం చేయలేమ్మా చూడా, ఫస్ట్ ఆ ఫేస్ దగ్గర దగ్గరకు రమ్మంటారు, కెమెరా ఉంటది, ఇట్లు ఇట్లు అంటారు, ఫేస్ తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే నాలుగేళ్ళు చూడా, ఎడం పక్క నాలుగేళ్ళు కుడి పక్క నాలుగేళ్ళు ఉంటాయి చూడు. ఆ కుడి పక్క నాలుగేళ్ళు ఎడం పక్క నాలుగేళ్ళు తీసుకుంటారు. మళ్ళీ ఎడం పక్క తంబు ఇది చూడు, తంబు కుడి పక్క తంబు రెండు ఒకటేసారి పెట్టాలి, అవి రెండు తీసుకుంటారు. ఇది జరిగిన ప్రాసెస్ సింపుల్, పది పదహైదు నిమిషాలు అయిపోతుంది. చాలా క్రైమ్లు అయిపోతున్నాయి అమ్మో. అంటే అకామ లేని వాళ్ళు లక్ష లక్ష పైనే ఉన్నారు. అంటే అకామ అంటే ఒరే మీకు వీసా ఇచ్చాము, వీసా ఇచ్చి ఇక్కడ ఉండండి అని చెప్పి లీగల్ గా కువైట్ అనేది చెప్తే వీసా టైం అయిపోయినా కానీ మనోళ్ళు మహానుభావులు ఏం చేస్తారా అంటే ఇక్కడ దొంగతనంగా చేసుకుంటున్నారు. ఎడ చేసుకున్నారా అంటే ఉన్నాయి దొంగతనంగా చేసుకునేటివి కూడా ఉన్నాయి, అవి పేర్లు ఎత్తకూడదు, ఉన్నాయి దొంగతనంగా చేసుకునేటివి ఉన్నాయి. అట్లా మనోళ్ళు ఏం చేసేది, మనోళ్ళని కానీ బయట వాళ్ళు కానీ అందరూ అట్లనే ఉన్నారు. అకామ లేకనా లక్ష యాభై వేలు లక్ష ఇరవై వేల మంది ఉన్నారు. సో ఇప్పుడు సచ్చి నెట్ వేసుకోవాలి ఫింగర్. అదే ఇప్పుడు ఎవడైతే భస్మ వేసుకోలేదో, భస్మ అంటే ఫింగర్, ఎవడైతే ఫింగర్ వేసుకోలేదో, ఎవరైతే ఫేస్ ఐడి వేసుకోలేదో దొరికిపోతాడు. ఎందుకంటే కువైట్ ఏంటంటే ఆరు నెలల దాకా టైం ఇచ్చింది, అంటే మూడు నెలలు టైం ఇచ్చింది. ఆ టైంలో ఎవరైతే వేసుకోలేదో ఎవరైతే వేసుకోలేదో దొరికిపోతారు. అంటే ఇలా అకం లేనిలేమో కానీ, లేకపోతే ఇంకో రీజన్ అయినా కానీ, ఏదైనా తప్పు చేసి తప్పు ఏదైనా చేసి ఉండొచ్చు కానీ అని ఏదో ఒకటి ఉంటుంది కదా కారణం. సో అట్లా వీళ్ళు మనకి నీకు ఎక్కడ చెప్పాలంటే ఆవిరి పెడితే ఎట్లయితే ఎలుకలు బయటకు వచ్చేస్తాయి, వాన పడిన తర్వాత ఉబ్బకు తట్టుకోలేక పాములు ఎట్లా బయటకు వచ్చాయి, జర్లు ఎట్లా బయటకు వచ్చాయి, సేమ్ అలానే ఆటోమేటిక్ గా వాళ్ళ దగ్గరికి రప్పించేటట్టు చేసింది కువైట్. అసలు గ్రేట్ కదా. ఎందుకంటే మనకు ఎకాం లేకన్నా ఉండేటి తగ్గుతాయి, అకాం లేకన్నా ఊరికి ఏడున్నారబ్బా, అందుకు ఇట్లా కారణం అనేది పెట్టింది. అట్లా మనం బయట దేశాలకు వచ్చి కూడా ఊరికే ఉండాలంటే ఎట్లా బా, పది రూపాయలు పెడితేనే లాభం ఉంటుంది మనకైనా. ఓకేనా? టిక్కు టిక్కు.